సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని ప్రభుత్వ విప్ యనమల దివ్య పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలకు అందించిన సంక్షేమ అభివృద్ధి పథకాలను వివరిస్తూ ప్రజలకు చేరువ కావాలన్నారు.
ప్రజలు పాలకులు ఒకటే అన్న భావాన్ని ప్రజల్లో బలంగా నాటేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణను రూపొందించింది. ఈ నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. జూలై 2వ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం విధి విధానాలపై ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. తేటగుంట పార్టీ కార్యాలయంలో ముందుగా యనమల రాజేష్తో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. క్యాడర్కు సూచనలు అందజేశారు. సుమారు నెల రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో ప్రతిరోజు 50 కుటుంబాలను కలుసుకోవాలని, ప్రభుత్వం అందిస్తున్న పథకాలను, అభివృద్ధి పనులను ప్రజలకు వివరించాలని తెలిపారు. ప్రభుత్వం నుంచి ప్రజలు ఆశిస్తున్న ప్రయోజనాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాప్లో అప్లోడ్ చేయాలని సూచించారు. సుల్లా లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఈనుగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి, గాడి రాజాబాబు, చొక్కా అప్పారావు, అంకంరెడ్డి రమేష్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
1 ఇయర్ అయింది ఇప్పటికే. గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఎన్నో ప్రతిష్టాత్మకంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. అలాగే ఎన్నో విజయాలు కూడా చేకూర్చుకున్నాం. అలాగే రాబోయే డెవలప్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపటి నుంచి ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్, క్లస్టర్ యూనిట్ ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ తిరిగి మీకు ఇలాంటి పాంప్లెట్స్ ప్రింట్ చేసేస్తారు. ఈ పాంప్లెట్స్ ప్రతి ఒక్క డోర్ టు డోర్ కూడా మన ప్రభుత్వం చేసిన విజయాలు, అలాగే మనం తీసుకుపోయే డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, అటు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ, అలాగే మన తుని ఎమ్మెల్యే నేను నాన్నగారు చేసే మంచి పనులు కూడా మీరందరికీ ప్రజలకి వివరించవలసిందిగా కోరుతున్నాను. రేపటి నుంచి నెల రోజుల పాటు ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక యాప్ అని టీడీపీ యాప్ అనేది కొత్తగా వచ్చింది. ఇప్పుడు ఆ యాప్ వివరాలు కూడా అందులో అప్లోడ్ చేయాలి. ఇంతకుముందు మీరంతా టెలిగ్రామ్ బాట్ లో అప్లోడ్ చేసేవాళ్ళు, ఇప్పుడు టీడీపీ యాప్ అనేది వచ్చింది. ఇది చాలా సులువుగా ఉంది. నిన్న మాకు అందరికి ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. ఇవాళ శివగారు కూడా పార్టీ తరఫున వచ్చారు ప్రెజెంటేషన్ ఇవ్వడానికి. ఆ యాప్ లో మీరందరూ కూడా మీ లైవ్ ఫోటో అనేది ప్రజలతో ఉన్నది మీరు అప్లోడ్ చేయాలి ఎప్పటికప్పుడు. అలాగే ఈ యాప్ లో మాక్సిమం 50 హౌసెస్ వరకు రోజు తిరగాలన్నది పార్టీ యొక్క ఉద్దేశం. మీరందరూ కొత్తగా నియమితులైన బూత్ కానీ క్లస్టర్లు కానీ యూనిట్లు కానీ ప్రతి ఒక్కరు కూడా బాగా పనిచేసి ఈ యాప్ లో కౌంట్ ఉంటుంది కాబట్టి మీరందరూ బాగా పనిచేసి మీ స్కోర్ ఒకటి బెస్ట్ పర్ఫార్మెన్స్ కింద తీసుకురావాలని నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అలాగే ఎవరికైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుందో వాళ్ళకి డైరెక్ట్ గా లోకేష్ గారి చేత, మన సీఎం గారి చేత కూడా పురస్కారం ఉంటుంది వాళ్ళకు కూడా. అలాగే మన ప్రభుత్వం మనం చేసిన కార్యక్రమాలే కాకుండా గత 5 ఏళ్లలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఈ రెండు కంపేర్ చేసుకుంటూ ప్రజల్ని వివరించాలి. వాళ్ళు గత 5 ఏళ్ళు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఆ బాధని వాళ్ళకి వివరిస్తూ అలాంటి గత 5 ఏళ్ళు గడిచిన ప్రభుత్వం మనకు మళ్ళీ వద్దమ్మా, రానున్న తరంలో 30 ఏళ్ల వరకు మనకి కూటమి ప్రభుత్వమే ఉండాలి అని చెప్పే విధంగా ఆ ఆలోచన మేరకు మీరు అందరికీ ప్రజలకి వివరించాలి. ఈ పాంప్లెట్ లో ఉన్నది ప్రతి ఒక్క విషయం డీటెయిల్ గా ఉంది. ఇదేదో మామూలు పాంప్లెట్ అని తీసి పారేదు. చాలా ఎంతో కష్టపడి ఏమైంది?